హాయ్ పిల్లలు, మన భలే కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు మూర్ఖుల ప్రశ్నలకు మౌనమే సరైన సమాధానం. విజయం విజేతకు ఆనందాన్నిస్తుంది, అతడి మిత్రులకు శ్రేయోభిలాషులకు సంతోషాన్నిస్తుంది, తక్కిన వారిలో ఈర్ష్య అసూయలకు కారణమవుతుంది. ఇక శత్రువుల సంగతి చెప్పనవసరం లేదు, అసూయతో కుతకుతలాడిపోతారు. బీర్బల్ విషయంలో కూడా సరిగ్గా అదే జరిగింది. బీర్బల్ సమయస్ఫూర్తితో సమస్యలను పరిష్కరించి చక్రవర్తి అభిమానాన్ని చూరగొన్నప్పుడల్లా సభలో కొందరు అసూయతో దహించుకుపోయేవారు. బీర్బల్ను చక్రవర్తి అభిమానానికి దూరం చేయడం ఎలాగా అని ఆలోచించేవారు. వాళ్ళు ఒకనాడు సమావేశమై తమ ఆశ ఫలించడానికి రకరకాల మార్గాల గురించి చర్చించారు. ఆఖరికి తిరుగులేని పథకం అని ఒకదాన్ని రూపొందించుకొని అది కనుక నెరవేరినట్టయితే బీర్బల్ పని అయిపోయినట్టేనని సంబరపడిపోయారు. మరునాడు అలాంటి అసూయపరులు నాయకుడు షైతాన్ ఖాన్ తన అనుచరులతో కాస్త ముందుగానే సభకు వచ్చాడు. ముఖ్యమైన చర్చలు కార్యకలాపాలు పూర్తయ్యాక చక్రవర్తి సభికుల నుంచి సూచనలు, కొత్త కొత్త సలహాలు స్వీకరించడానికి, ఆసక్తికరమైన విశేషాలు వినడానికి సమాయత్తమయ్యాడు. షైతాన్ ఖాన్ లేచి నిలబడి చక్రవర్తి అనుమతి కోసం ఆగాడు. చెప్పు అన్నాడు చక్రవర్తి. షెహన్షా, మనందరికీ బీర్బల్ తెలివితేటల గురించి తెలుసు. ఆయన ఎంతో కుశాగ్ర బుద్ధి కలవాడు కదా అన్నాడు షైతాన్ ఖాన్. గొప్ప వివేకవంతుల మధ్య ఉన్న అనుభూతి నాకు కలుగుతుంది షెహన్షా అన్నాడు బీర్బల్ సంతోషంగా. నిజమే షెహన్షా, చమత్కార సంభాషణలో ఆయనకు సాటి రాగలనని నేను భావించడం లేదు. అంతేకాదు, క్లిష్టమైన సమస్యలను పరిష్కరించడంలో మనకు ఏ ఒక్కరం కూడా బీర్బల్కు సాటి కాలేము అన్నాడు షైతాన్ ఖాన్. ఆ తర్వాత అతడు స్వరం తగ్గించి, బీర్బల్ ఇంత కుశాగ్ర బుద్ధి ఉన్నాడు, మరి ఆయన కన్న తండ్రి మరెంత మేధావిగా ఉంటాడో కదా అన్నాడు చక్రవర్తితో. ఆ మాటతో చక్రవర్తిలో కుతూహలం పుట్టుకువచ్చింది. ఇన్నాళ్లు తనకి ఆలోచన ఎందుకు రానందుకు ఆశ్చర్యపోయాడు. ఇంత గొప్ప వివేకిని కన్నా మహామేధావిని రాజ్యసభకు పిలిపిస్తే మనమందరం చూసి ఆనందించగలం కదా షెహన్షా అన్నాడు షైతాన్ ఖాన్. ఇందులో ఏదో తిరకాసు ఉన్నట్టు బీర్బల్ వెంటనే గుర్తించాడు. షైతాన్ ఖాన్ అంత మంచివాడు కాదు, తెలివైన వాడే గాని ఆ తెలివిని మంచి పనులకు ఉపయోగించే స్వభావం తనది కాదని, కుట్రలు కుయుక్తుల మీదే ధ్యాస. షైతాన్ ఖాన్ మాటల అంతరార్థం ఏమై ఉంటుందా అని బీర్బల్ ఆలోచించాడు. తన తండ్రి విద్యావంతుడు కాడని, నీతి నిజాయితీతో ముక్కుసూటిగా ప్రవర్తించే వ్యక్తి అని అతడికి తెలుసు. పైగా రాజాస్థానంలోని వారి లౌక్యం, కపట ప్రవర్తన గురించి ఆయనకు అస్సలు తెలియదు. అలాంటి అమాయక వ్యక్తిని రాజ్యసభకు పిలిపించి ఆయనలో లోపాలను బట్టబయలు చేసి తనను దెబ్బతీయాలనుకుంటున్నాడు కాబోలు. అతడి పాచిక తన వద్ద పారదని గ్రహించలేని మూర్ఖుడు. తాను తవ్విన గోతిలో తానే చతికిలపడేట్టు చేయాలి అనుకున్నాడు బీర్బల్. చక్రవర్తి బీర్బల్ అని పిలవడంతో అతడి ఆలోచనలకు అంతరాయం కలిగి ఆయన కేసు చూశాడు. మీ తండ్రిని మేము చూడాలి అన్నాడు చక్రవర్తి. చిత్తం ప్రభు అన్నాడు బీర్బల్ వినయంగా. వెంటనే మా వాహనంలో బయలుదేరి మీ గ్రామానికి వెళ్ళి ఎల్లుండి కల్లా మీ తండ్రిని వెంటబెట్టుకొని రావాలి అని ఆజ్ఞాపించాడు చక్రవర్తి.
చిత్తం ప్రభు, తమ ఆజ్ఞానుసారం ఇప్పుడే బయలుదేరుతున్నాను అంటూ బీర్బల్ అక్కడి నుంచి బయలుదేరాడు. మరునాడు తెల్లవారేసరికి వాహనం పల్లెటూరులోని బీర్బల్ తండ్రి ఇంటి ముందు ఆగింది. బీర్బల్ వాహనం దిగి నాన్నా అంటూ వెళ్ళి తండ్రి పాదాలకు నమస్కరించాడు. ఎన్నాళ్ళకెన్నాళ్లకు వచ్చావు నాయనా, బావున్నావా అంటూ బీర్బల్ను లేవనెత్తిన తండ్రి అతన్ని ఆప్యాయంగా కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత అవి ఇవి మాట్లాడుకున్నాక భోజనం ముగించారు. విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు బీర్బల్ తాను వచ్చిన సంగతి బయటపెట్టాడు. నేనా రాజుగారి సభకు రావడమా? అక్కడ పెద్దల మధ్య ఎలా నడుచుకోవడమో కూడా తెలియని పల్లెటూరి వాణ్ణి కదా అన్నాడు బీర్బల్ తండ్రి. ఎలా నడుచుకోవాలో నేను చెబుతాను కదా, అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు. సభలో ప్రవేశించగానే వంగి నేలను నుదుటితో తాకి నమస్కరించాలి. ఆ తర్వాత తలపైకెత్తుకొని వెళ్ళి మీకని నిర్దేశించిన ఆసనంలో కూర్చోవాలి. మీ పేరు, ఊరు, ఉపాధి గురించి ఎవరైనా అడిగితే క్లుప్తంగా సమాధానం చెప్పాలి. ఇతర ప్రశ్నలు ఏవైనా అడిగితే నోటితో సమాధానం చెప్పకుండా చిన్నగా నవ్వుతూ తలాడించండి చాలు అన్నాడు బీర్బల్. మౌనం స్వరార్థ సాధకం కదా అన్నాడు బీర్బల్ తండ్రి నవ్వుతూ. అవును నాన్న, మరో విన్నపం. అంతా అయ్యాక ఎందుకు నోరు తెరిచి సమాధానం చెప్పలేదు అని ఎవరైనా గనక అడిగినట్లయితే అంటూ తండ్రి చెవిలో రహస్యంగా ఏదో చెప్పాడు. ముసలి తండ్రి ఆ మాటకు నవ్వు ఆపుకోలేక పకపకా నవ్వాడు. మర్నాడు బీర్బల్ తండ్రిని వెంటబెట్టుకొని చక్రవర్తి సభలో అడుగుపెట్టాడు. బీర్బల్ నేలను నుదుటితో తాకి లేచి వెళ్లి ఆసనంలో కూర్చున్నాడు. తండ్రి కూడా అదేవిధంగా వంగి నేలను నుదుటితో తాకి నమస్కరించాడు. పెద్దలకు స్వాగతం, రండి కూర్చోండి అన్నాడు చక్రవర్తి మందహాసంతో. బీర్బల్ తండ్రి షెహన్షా అంటూ మరొక్కసారి నమస్కరించి వెళ్ళి కొడుకు పక్కన ఉన్న ఆసనంలో కూర్చున్నాడు. మిమ్మల్ని చూడడం మాకెంతో సంతోషంగా ఉన్నది. మీ కుమారుడు ఒక అనర్ఘరత్నం. అతడు గొప్ప మేధావి. ఎలాంటి క్లిష్ట సమస్యనైనా చిటికలో పరిష్కారం చెప్పగలడు. అతన్ని కన్నందుకు మీరు గర్వించాలి అన్నాడు చక్రవర్తి. బీర్బల్ తండ్రి చిన్నగా నవ్వుతూ వినయంగా తల పంకించాడు. షెహన్షా, ఈ జ్ఞానవృద్ధుణ్ణి చూడడానికి మాకెంతో సంతోషంగా ఉన్నది. ఆయన మాకందరికీ కూడా తండ్రిలాగా కనిపిస్తున్నాడు అంటూ షైతాన్ ఖాన్ ఆయనతో మరింతసేపు మాట్లాడడానికి అనుమతి కోరుతున్నట్టు చక్రవర్తి కేసి చూశాడు. చక్రవర్తి అనుమతిస్తున్నట్టు చెయ్యి ఊపాడు. షైతాన్ ఖాన్ చుట్టుపక్కల ఒకసారి పరిశీలనగా చూసి పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ బీర్బల్ తండ్రి వద్దకు వెళ్ళి వంగి ఆయన పాదాలు తాకి నమస్కరించాడు. దీర్ఘాయుష్మాన్ భవ అంటూ బీర్బల్ తండ్రి అతడి తలను తాకి ఆశీర్వదించాడు. బాబాజీ, మీ కొడుకు ఈ రాజ్యంలో అందరికన్నా తెలివైనవాడు. మరి అతన్ని కన్నా మీరు మరింత మేధావంతులో కదా అన్నాడు షైతాన్ ఖాన్. బీర్బల్ తండ్రి మందహాసం చేస్తూ తలపైకెత్తి చూశాడు. అతడు మీకు చాలా అమూల్యమైనవాడు కదా అని అడిగాడు షైతాన్ ఖాన్. బీర్బల్ తండ్రి మెల్లగా తలపంకించాడు. అతడు మీ పట్ల భక్తి శ్రద్ధలతో మీ అవసరాలన్నీ సమకూరుస్తున్నాడా అని అడిగాడు షైతాన్ ఖాన్. పెద్ద ఆయన మళ్లీ మందహాసంతో తలపంకించాడు. మన చక్రవర్తి గురించి తమరేమనుకుంటున్నారు అని అడిగాడు షైతాన్ ఖాన్. ఆయన ఇరుకులో పెట్టాలని పెద్ద ఆయన నవ్వి మౌనంగా ఊరుకున్నాడు. షైతాన్ ఖాన్ మళ్ళీ అదే ప్రశ్న అడిగాడు. పెద్ద ఆయన చిరునవ్వు నవ్వాడు గాని ఒక్క మాట ఆయన నోటి నుంచి బయటపడలేదు. అప్పుడు బీర్బల్ లేచి నిలబడి చక్రవర్తితో, షెహన్షా ప్రభువులంటే ఆయనకు మహాగౌరవం, సాటిలేని తమ ధర్మబుద్ధిని గురించి బాగా తెలుసు, వినయశీలి విశ్వాసపాత్రుడైన పౌరుడు గనుక తమ ఎదుట ఆ మాట అనడానికి ఆయనకు నోరు పెగలటం లేదు. మేటి మొఘల్ చక్రవర్తి గురించి న్యాయ నిర్ణయం చేయవలసింది మనం కాదు, సాధారణ ప్రజలు. మా తండ్రికి దైవభీతి ఎక్కువ, మేమందరం అనునిత్యం తమలో దైవాన్ని సందర్శిస్తున్నామంటూ తమను గురించి ఆయన న్యాయ నిర్ణయం చేయడానికి సాహసించలేకపోతున్నాడు. అందువల్లే ఆయన నోటి నుంచి ఒక్క మాట కూడా వెలువడ్డం లేదు అన్నాడు. చక్రవర్తి పరమ సంతోషంతో, మా స్వభావం మీకెంతో ఆనందం కలిగించింది అన్నాడు బీర్బల్ తండ్రితో. బీర్బల్ తండ్రి లోకజ్ఞానం లేని నిరక్షరాస్యుడన్న సంగతి బట్టబయలు చేయాలనుకున్న తన ప్రయత్నం విఫలం కావడంతో శైతాన్ ఖాన్ ఆశాభంగానికి లోనయ్యాడు. తన సహచరుల కేసి చూశాడు. వాళ్ళు అడిగిన ప్రశ్నలకు కూడా బీర్బల్ తండ్రి తలను రకరకాల భంగిమలతో అటూ ఇటూ మెల్లగా ఊపాడు తప్ప నోరు తెరిచిన పాపాన పోలేదు. విసుగు చెందిన శైతాన్ ఖాన్ లేచి షెహన్షా అన్నాడు. ఏమిటి శైతాన్ ఖాన్, చెప్పు అని అడిగాడు చక్రవర్తి. ఈ వృద్ధుడికి ఏమీ తెలియదని నా అనుమానం, మౌనంతో తన అజ్ఞానాన్ని కప్పిపుచ్చుకుంటున్నాడు అన్నాడు శైతాన్ ఖాన్. సభలో గుసగుసలు బయలుదేరాయి. ఆ వృద్ధుణ్ణి అలా కించపరచడం భావ్యమేనా అని అడిగాడు చక్రవర్తి. అంతలో పెద్ద ఆయన ఏదో చెప్పదలిచినట్టు చెయ్యి పైకెత్తి, ప్రభు, మూర్ఖుల ప్రశ్నలకు మౌనమే సరైన సమాధానమని నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను అన్నాడు గాంభీరంగా. మౌనానికి గల శక్తి వివేక సంపన్నులు మాత్రమే గ్రహించగలరు. నిజంగా తమరు వివేకవంతుణ్ణి కన్నా జ్ఞాన సంపన్నులు అంటూ చక్రవర్తి తన చేతి బంగారు కడియాన్ని తీసి బీర్బల్ తండ్రి చేతికి తొడిగాడు. పెద్దాయన వంగి నేలను తాకి నమస్కరించి లేచి నిలబడ్డాడు. షెహన్షా, వృద్ధుడైన మా తండ్రి సుదూర ప్రయాణం కారణంగా బాగా అలసిపోయారు. ఆయనకు విశ్రాంతి కావాలి. తమ అనుమతితో తీసుకెళ్ళమంటారా అని అడిగాడు బీర్బల్. అలాగే బీర్బల్, ఆయన గొప్ప వివేకి, మౌనం శక్తి ఎరిగిన జ్ఞాని. మూర్ఖుల ప్రశ్నలకు దిటైన సమాధానం మౌనం అని నిరూపించాడు కదా అంటూ బిగ్గరగా నవ్వుతూ సభికుల కేసి చూశాడు. శైతాన్ ఖాన్ అతడి అనుచరులు ముఖాలు సిగ్గుతో వెలవెలబోయాయి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.